ఎంతో ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్గా, అంటే ఒక ఉన్నత స్థాయితో ఆలోచించి ఈ కమిటీలను వేస్తే గ్రామ స్థాయి నుంచి పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం కష- ప్రభుత్వంలో లేనప్పుడు, అపోజిషన్లో ఉన్నా కూడా మన పార్టీని అంటుపెట్టుకొని మనకు అండగా ఉంటున్న కార్యకర్తల కోసం ప్రతి ఒక్కరికి కూడా ఒక హోదా ఇస్తూ, ఒక పదవి ఇస్తూ, వారికి గుర్తించి వారికి ఐడి కార్డ్స్ ఇస్తే, ఇప్పుడు ఎవరైతే కష్టపడుతున్నారో వారందరినీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గుర్తింపు కార్డే మీకు ఒక వరంగా తయారవుతుంది. ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలలో మిమ్మల్ని ముందుంచి, కార్యకర్తలను ముందుంచి, కార్యకర్తల ద్వారా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేందుకు శ్రీ జ- వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన అందరికీ కూడా ఒక పిలుపునిచ్చారు. ప్రతి నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి. కమిటీలలో సభ్యులైన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా పార్టీకి కష్టపడి పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకుపోయే బాధ్యతలు కూడా తీసుకోవాలని అన్న మనందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు పార్టీలో ఎవరికైతే ఐడి కార్డ్స్ ఇస్తారో వాళ్ళందరినీ కూడా డిజిటలైజేషన్ చేసి, అంటే పర్మనెంట్గా మీరందరికీ కూడా ఆ సభ్యత్వం, ఆ పదవి అనేది మీకు ఉంటుంది అని శాశ్వతంగా ఉండేందుకు అన్న డిజిటలైజేషన్ కూడా చేయమని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా మనం అందరం చూస్తే కూటమి ప్రభుత్వం ఏ విధంగా మనందరినీ కూడా, అంటే ముఖ్యంగా ప్రజలని, ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. మనం అందరం కూడా ప్రజా ప్రతినిధులుగా ప్రజలలో ఉండే మనుషులం కా మనం వ్యక్తులం కాబట్టి మరి వాళ్ళందరికీ కూడా ప్రజలకి మనం తెలియచేయాల్సిన విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలి. కూటమి ప్రభుత్వం ప్రభుత్వంలో వచ్చిన తరువాత ఏ విధంగా ఒకటి తర్వాత ఒకటి వాళ్ళు చేసే అన్యాయాలు కానివ్వండి, వాళ్ళు చెప్పిన అబద్ధపు హామీలు కానివ్వండి, ప్రతి దాన్ని కూడా మనం అపోజిషన్లో ఉండి, ప్రతిపక్షంలో ఉండి గలం విప్పుతూ, ఇందాక మోహన్ అన్న అన్నట్టు ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మూడు నెలలకే మనం ప్రజల కోసం పోరాటం చేయడం మొదలుపెట్టాం. అదే కూటమి ప్రభుత్వం మూడు సంవత్సరాలు కూడా బయటికి రాలేదు. ఈరోజు వాళ్ళు అబద్ధపు మాటలతో ప్రభుత్వం ఏర్పాటు చేశారు, కానీ మరి ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చట్లేదు. ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచిద్దాం. అసలు జగనన్న చేసిన ప్రతి కార్యక్రమాన్ని నవరత్నాలన్నీ కూడా కాపీ కొట్టి సూపర్ సిక్స్ అని మనందరి ముందుకు వచ్చాడు. ఆయన అంటూ స్వయంగా ఏదన్నా సంక్షేమ పథకాన్ని తీసుకొని వచ్చాడా? ఏ ఒక్కటి తెలియదు. మన ప్రభుత్వంలో చేసే ప్రతి పనిని నాడు నేడు కింద విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, రైతులకు కానివ్వండి, మహిళలకి కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాల్ని అందిస్తూ కష్టకాలంలో కూడా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? అబద్ధపు మాటలతో సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చి ఈరోజు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా కేవలం అమరావతి కోసం లక్ష కోట్లు ఖర్చు పెడుతూ ప్రతి ధనాన్ని, ప్రజాధనాన్ని వృధా చేస్తూ అప్పుల మీద అప్పులు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న కూటమి ప్రభుత్వం ఎక్కడా అని ఈరోజు మనం ఆలోచించాలి. ప్రజా సంక్షేమం కోసం అప్పులు చేస్తున్న రోజు మన రాష్ట్రం శ్రీలంక అవుతుంది అని అన్నాడు. మరి ఈ రోజు అంతకు మించి మూడు ఇంతల అప్పులు చేసి మన రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. అవసరానికి కావలసిన సౌకర్యాలని అమర్చకుండా అమరావతి అంటూ లక్షల కోట్లు ఖర్చు పెడుతూ ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈరోజు హాస్పిటల్స్ అన్ని, మన కాలేజెస్ అన్ని, మెడికల్ కాలేజెస్ ఏవైతే జగనన్న తీసుకొని వచ్చాడో అవన్నీ కూడా పూర్తి అవుతాయి. అంతేకాకుండా ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే గుండ్రేవుల ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి గుండ్రేవుల ప్రాజెక్టు వల్ల కర్నూలుకి, రాయలసీమకి నీటి సమస్య తీరుతుంది. ఇది ఖర్చు పెట్టడు. ఈ ఐదు వేల కోట్లు, ఐదు వేలు పది కోట్లు ఖర్చు పెట్టడు. కానీ లక్ష కోట్ల కోసం అమరావతి అంటూ పేద ప్రజలను, రైతులను అన్యాయం చేస్తూ ఈరోజు ముందుకు తీసుకొని వెళ్తున్నాడు. ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి రైతులకి అన్యాయం చేస్తున్నాడు. రైతుల కోసం మనం కొట్లాడాము, వాళ్ళకి కనీస మద్దతు ధర కావాలని వైసీపీ రోడ్లెక్కింది. మరి అలాగే ఈరోజు మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయకూడదని ఈరోజు మనం రోడ్లెక్కాము. ఈరోజు ప్రతి సమస్య పైన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీయే పోరాడుతుంది.
వాటన్నిటినీ కూడా ఆపుతుంది. మరి ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎంతసేపు అమరావతి ఆ ప్రాజెక్ట్స్లలో వాళ్ళకు వచ్చే మరి ఆదాయాలు, ఇంతకు మించి వేరే ఏ ఒక్కటి కూడా ఆలోచించట్లేదు. ప్రజల గురించి పూర్తిగా మర్చిపోయారు. మహిళల గురించి, విద్యార్థుల గురించి, వాళ్ళ చదువులు ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, రైతులు ఏ ఒక్క సమస్య కూడా పట్టించుకొని ఈ కూటమి ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరానికే ఎంత నెగిటివ్ అయిందో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి ఈ విషయాలన్నింటినీ కూడా ఈరోజు మనం ప్రతి గ్రామాలలో కమిటీలు ఏర్పడిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లోకి తీసుకొని పోవాలి. ఇంకా రాబోయే మూడు సంవత్సరాలలో ఇంకా ఎంత కావాలంటే అంత నష్టమే చేస్తాడు, కానీ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఏ ఒక్క మంచి పని చెయ్యదు. అందుకనే రాబోయే కాలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాందే వస్తుంది, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. ప్రజలలో ఆల్రెడీ ఆ మార్పు వచ్చింది, అందరూ కూడా తెలుసుకున్నారు. మాట మీద నిలబడే వ్యక్తి ఎవరు, మైమరపించి భ్రమ పెట్టి మనందరినీ మోసం చేసే వ్యక్తులు ఎవరో ప్రజలకి ఆ క్లారిటీ వచ్చింది. కాబట్టి తప్పకుండా మన అందరం కష్టపడదాం, మనం వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రభుత్వంలోకి తెచ్చుకుందాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు పనిచేస్తే రేపు మన అందరం కూడా మన భవిష్యత్తు బాగుంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మీ అందరికీ కూడా తెలియజేసుకోవాలనుకుంటాను, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి రెండు సంవత్సరాలు, ఒకటిన్నర రెండు సంవత్సరాల వరకు నన్ను ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. మీ అందరి సహకారం, సహాయంతో నేను ఆ బాధ్యతను సక్రమంగానే నెరవేర్తించానని ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన మాటకు గౌరవం ఇస్తూ ఈరోజు నాకు పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్తగా ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఆ బాధ్యతను కూడా నేను సక్రమంగా నెరవేరుస్తానని, అన్ని ఏ పదవి ఇచ్చినా జగనన్న ఆశీర్వాదం ఉంటే చాలు, ఆయన ఇచ్చే ప్రతి పదవిని కూడా స్వీకరిస్తాను. పార్టీ కోసం తప్పకుండా పనిచేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఎటువంటి విభేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాము. పార్టీయే మన లక్ష్యంగా, పార్టీయే మనము ఇదిగా ముందుకు పోదాము. మరి జగనన్న మాటకు మనం గౌరవం ఇద్దామని మీ అందరికీ కూడా తెలుసుకో తెలియజేసుకుంటూ, మరి ఆయన ఎప్పుడు ఏ విధంగా ఎవరికి ఏ అవకాశం ఇచ్చినా ఆయన మాటకు గౌరవం ఇచ్చి మనం అందరం కూడా మనం పార్టీ పద్ధతిలో డిసిప్లిన్గా మనం ఒక క్రమం ఒక గౌరవం ఇస్తూ ఒక డిసిప్లిన్ ఉండాలని తెలియచేసుకుంటూ, మరి మీ అందరి సహకారం ఎప్పుడు మాకు ఉంటుందని, మరి మేమెప్పుడు మీకు అండగా, ఒక పార్టీకి కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటామని తెలియచేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై జగన్.